2 లేదా 3 సెంట్లలో ఉండే హౌస్ కాకుండా 5 సెంట్లలో ఉండే ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారా? అయితే ఈ నార్త్ ఫేస్ గల హౌస్ మీకోసమే అండి. ఈ హౌస్ 36 into 60 size లో టోటల్ 5 సెంట్లలో ఉంది. మెయిన్ గేట్ ఎంటర్ అవ్వగానే కార్ పార్కింగ్ చేసుకునే వీలుగా పార్కింగ్ స్పేస్ ఉంది. రైట్ సైడ్ గార్డెన్ ఏరియాతో చక్కగా డిజైన్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నార్త్ ఫేస్ తో ఉండి ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే సిట్అవుట్ ఏరియా లేదా డ్రాయింగ్ రూమ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఈస్ట్ ఫేస్ డోర్ తో ఉండి హాల్ చాలా విశాలంగా ఉండడమే కాకుండా పిఓపి అండ్ ఎల్ఈడి లైట్స్ తో చాలా బాగా ఇంటీరియర్ వర్క్ డిజైనింగ్ చేశారు. మరి వంటగది విషయానికి వస్తే ఓపెన్ కిచెన్ గా ఓనర్ దగ్గరుండి డిజైన్ చేయించుకున్నారు. హాల్లో గెస్ట్ వాష్రూమ్ తో పాటు ప్రక్కనే master bedroom with attached toilet తో ఉంది. అన్నట్లు చెప్పలేదు కదా, ఈ హౌస్ కి two masters bedroom and one children bedroom తో ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ డీసెంట్ సైజ్ లో ఉంది. ప్రతి బెడ్రూమ్ కి cupboards and interior works decent గా డిజైన్ చేశారు. ఈ ఇంటి చుట్టూ తిరిగేలా 360 డిగ్రీస్ లో కాంపౌండ్ వాల్ కూడా ఉంది. ఈ ఇంటికి bore water and municipal water తో పాటు సంపు మరియు ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఉంది. ఈ హౌస్ ఎల్పి అప్రూవల్ లేఅవుట్ తో ఉండి ఇంటి ముందు 33 ఫీట్ రోడ్, అమ్మ హాస్పిటల్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న న్యూ రెవెన్యూ కాలనీలో ఉంది. మరి ఈ ఇంటికి ఓనర్ చెప్పే ప్రైస్ వచ్చేసి 97 ల్యాక్స్. సో మీకు ఈ ఇల్లు నచ్చినట్లయితే మా నెంబర్ కి కాల్ చేయండి. Thank you.